ఆదోని పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన మొహమ్మద్ ఫాజిల్ వద్ద అరవై లక్షల రూపాయల విలువైన బంగారం బిస్కెట్లు బిల్లులు లేకుండా తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. మంగళవారం టూ టౌన్ సీఐ రాజశేఖర రెడ్డి తన సిబ్బందితో కలిసి ఆస్పరి బైపాస్ వద్ద వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా ప్రొద్దుటూరు నుంచి వచ్చిన సమాచారం ఆధారంగా ఈ బంగారం స్వాధీనం చేసుకున్నారు. ప్రమాణమైన పత్రాలు లేకపోవడంతో స్వాధీనం చేసుకున్న బంగారాన్ని వాణిజ్య శాఖ అధికారులకు అప్పగించినట్టు సీఐ రాజశేఖర రెడ్డి తెలిపారు.
మేము మా పోలీస్ స్టేషన్ సిబ్బందితో కలిసి వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఆస్పరి బైపాస్ ఆదోని అవుట్స్కట్స్లో మనకు ఒక Creta car A P thirty nine E F double one two three అనేటువంటి వైట్ క్రేటా కారు ప్రొద్దుటూరు సైడ్ నుంచి మన ఆదోని సైడ్ వస్తూ ఉండగా దాన్ని అనుమానం వచ్చి చెక్ చేస్తే అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఫజల్ సన్ ఆఫ్ అబ్దుల్ మునాఫ్, ఈ వ్యక్తి దగ్గర ఆరు వందల గ్రాములు గోల్డ్, అంటే ఒక్కొక్క బిస్కెట్ వంద గ్రాముల చొప్పున ఆరు బిస్కెట్లు మనకు దొ- దొరికినాయి, బంగారు బిస్కెట్లు. వీటిని మనము ఆ, తనిఖీ చేసినప్పుడు ఆ, బిల్స్ ఏమీ లేకుండా తరలిస్తున్నారనేటువంటి వాళ్ళకి తదుపరి విచారణ నిమిత్తం పంపించడం జరిగింది. ఈ బిస్కెట్లతో పాటు ఆ వ్యక్తి దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ అలాగే కారుని కూడా మనం సీజ్ చేసి తదుపరి విచారణ నిమిత్తం మనం ఎంక్వైరీ చేస్తూ ఉన్నాం. దాదాపుగా అది ప్యూరిటీ వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం, అది దాని విలువ వచ్చేసి అరవై లక్షలు ఉంటుంది. ఆ, అక్కడ వాళ్ళు పర్చేజ్ చేసి ఇక్కడ తీసుకొస్తున్నారనే విషయం మనకు తెలిసింది. అయితే ఇందులో బిల్స్ లేకపోవడంతో.